సోమాజిగూడలో జరిగిన మీడియా సమావేశంలో ఆర్ఎస్పీ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రమాకాంత్ మాట్లాడుతూ, తెలంగాణలో గత 10 సంవత్సరాల పరిపాలన చూస్తే ఎక్కడా అభివృద్ధి కనిపించలేదని, కుటుంబ పార్టీగా మారిపోయిందని అన్నారు. యువతరాన్ని రాజకీయంగా ముందుకు తీసుకొచ్చే ఉద్దేశంతో తెలంగాణలో తమ పార్టీని ముందుకు తీసుకెళ్తామని అన్నారు.
వాళ్ళ డైరెక్షన్లో అన్ని 33 జిల్లాలను 3 డివిజన్లుగా చేసుకుంటూ వాళ్ళ డివిజన్లని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ నెక్స్ట్ స్థానికంగా బిల్డ్ చేద్దామని అనుకుంటున్నాను. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అవకాశం ఎవరైతే పార్టీ అంటే కాన్సెప్ట్ ఉంటుందో, ఎమ్మెల్యే కాంటెస్ట్ చేయాలన్న జీలు ఉంటుందో, యంగ్ మైండెడ్స్కి, టాలెంటెడ్ వాళ్ళకు welcome చెప్తున్నా. ఇప్పుడు కావాల్సింది ఇంటలెక్చువల్స్. తర్వాత ఇప్పుడు ఎందుకంటే అందరూ అనుభవాలుగా సంపాదించుకునేటోళ్ళు కాదు. ఇక్కడ ఎవరైతే రాజకీయంగా దూరంగా ఉన్నారో, ఏవైతే అతీతంగా ఉన్న వర్గాల నుంచి వాళ్ళకి రాజ్యాధికారం కావాలని తీక్షణంగా కోరుకుంటున్నారో అట్లాంటి వాళ్ళను ముందుకు తీసుకురావాలి. ఎవరైతే జెన్యున్గా సర్వీస్ చేస్తున్నారో అట్లాంటి వాళ్లకు అవకాశాలు అందరికి కూడా కల్పించాలి. రాజకీయం కూడా ప్రతి ఒక్కరు చైతన్యం కావాలన్న ఉద్దేశంతో నేను ఈ పార్టీని తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ ఎన్నో పార్టీలు ఉన్నా కానీ మనకు ఒక సిస్టమ్ వైజ్గా మహారాష్ట్ర ఇప్పుడు అంబేద్కర్ గారు కానివ్వండి, జ్యోతిబా పూలే గారు కానివ్వండి, వాళ్ళ సిద్ధాంతాలు చాలా తీక్షణ అంటే అనుక్షణం కూడా ఉన్నాయి. మనం అనుకుంటున్నాం కానీ ఆ పాలసీస్ మనం ఫాలో చేస్తలేము. సో అది ఫాలో చేద్దామన్న వాళ్ళ ప్రిన్సిపల్స్ని కూడా ఎజెండాగా తీసుకొని ముందుకు పోవాలన్న ఉద్దేశంతో నేను తీసుకొని వచ్చిన.
कहता हूँ कि भाई तेलंगाना के बारे में हमें जो पुरानी सरकार है उसको कोई अच्छे है उसको आगे लेके जाएंगे और जो बुरी आदत है उसको ख़त्म करके हम नया मॉडल देने की कोशिश करेंगे। यूथ के लिए, किसानों के लिए रहेगा, महिलाओं के बारे में रहेगा, जो मार्जिनल सेक्टर है, जो बैकवर्ड सेक्टर है, उसके लिए आगे जाने के लिए हमारे तरफ से पार्टी को ज़्यादा हमारे एमएलए, एमपी, कारपोरेटर, जिला परिषद मेंबर जीत आने के बाद हम कुछ न कुछ आगे लाने की कोशिश करेंगे, वरना हमारा किसान हेलीकॉप्टर से घूमेगा, ऐसा हम योजना बनाने की कोशिश में रहेंगे। हमें मौका तो लोगों ने देना चाहिए। तेलंगाना के लोगों को रिक्वेस्ट करने के लिए मैं आया हूँ, ये मौका मिलेगा तो हम ये सुधारने की कोशिश करेंगे।
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.